ఒక సీనియర్ సిటిజన్గా, నా ప్రయాణం నాకు కొత్త ప్రదేశాలను చూడటానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి అవకాశాన్ని ఇస్తుంది. సౌకర్యం, భద్రత, సౌలభ్యంతో వృద్ధులకు అనుగుణంగా ప్రత్యేక పర్యటనలు రూపొందించబడ్డాయి. ఇవి ఆరోగ్యంగా ఉండటానికి, కొత్త స్నేహితులను కలవడానికి, అందమైన జ్ఞాపకాలను సృష్టించడానికి సహాయపడతాయి. నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. మేడమ్ టుసాడ్స్ వెక్స్ మ్యూజియం ప్రపంచ ప్రసిద్ధ మైనపు విగ్రహాల మాయాజాలం. మేడమ్ టుసాడ్స్ వెక్స్ మ్యూజియం ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన ఆకర్షణలలో ఒకటి. ఇది ప్రముఖులు, చారిత్రక వ్యక్తులు, ప్రపంచ నాయకులు మరియు సినీ తారల వాస్తవానికి దగ్గరగా ఉండే మైనపు విగ్రహాల ద్వారా ప్రసిద్ధి చెందింది. ఈ మ్యూజియాన్ని పంతొమ్మిదో శతాబ్ద ప్రారంభంలో మేడమ్ మేరీ టుసాడ్ స్థాపించారు. మొదట ప్రయాణ ప్రదర్శనగా ప్రారంభమైన ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు London, New York, Amsterdam, Bangkok, Sydney, Delhi వంటి ప్రపంచంలోని ప్రధాన నగరాల్లో విస్తరించింది. మూల మేడమ్ టుసాడ్స్ మ్యూజియం లండన్లో పద్దెనిమిది వందల ముప్పై ఐదులో ప్రారంభమై, ఇప్పటికీ ప్రధాన కేంద్రంగా కొనసాగుతుంది. ప్రతి సంవత్సరం లక్షలాది మంది సందర్శకులు దీనిని సందర్శిస్తారు. ఈ మ్యూజియంలో సినీ తారలు, క్రీడాకారులు, రాజకీయ నాయకులు, సంగీతకారులు, చరిత్రలో ప్రసిద్ధులైన వ్యక్తులు వంటి విభిన్న విభాగాలు ఉంటాయి.
సందర్శకులు క్వీన్ ఎలిజబెత్ రెండు, Mahatma Gandhi, Albert Einstein, Marilyn Monroe, Shahrukh Khan వంటి ప్రముఖుల విగ్రహాల పక్కన నిలబడి ఫోటోలు తీయవచ్చు. ఒక మైనపు విగ్రహాన్ని తయారు చేయడం ఎంతో క్లిష్టమైన ప్రక్రియ. ఒక విగ్రహం రూపొందించడానికి కొన్ని నెలల సమయం, నూట యాభై కంటే ఎక్కువ కొలతలు, వందలాది ఫోటోలు అవసరమవుతాయి. కళాకారులు ప్రతి చిన్న విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించి, మోడలింగ్, పెయింటింగ్, హెయిర్ స్టైలింగ్ వంటి పనులను నిజమైన మానవ ఆకారంలో చేస్తారు. ఈ ఖచ్చితమైన శిల్ప నైపుణ్యం వల్లే ప్రతి విగ్రహం ప్రాణమున్నట్టుగా కనిపిస్తుంది. మైనపు విగ్రహాలకే కాకుండా, మేడమ్ టుసాడ్స్లో అనేక ఇంటరాక్టివ్ జోన్లు మరియు థీమ్ అనుభవాలు కూడా ఉంటాయి.
సందర్శకులు మార్వెల్ సూపర్ హీరోస్ నాలుగు డి అనుభవం, స్టార్ వార్స్ జోన్ లేదా ప్రసిద్ధ సినిమాల సెట్లు, సంగీత వేదికల్లో పాల్గొనవచ్చు. ఈ మ్యూజియం సమకాలీన ప్రముఖులను ప్రతిబింబించేలా తన సేకరణను తరచుగా నవీకరిస్తుంది. నేటి రోజుల్లో మేడమ్ టుసాడ్స్ కేవలం ఒక మ్యూజియం మాత్రమే కాకుండా కళ, సంస్కృతి మరియు ప్రసిద్ధుల జ్ఞాపకాలను ప్రతిబింబించే ప్రదేశంగా నిలిచింది. చరిత్రను మరియు ఆధునిక వినోదాన్ని కలిపిన ఈ మ్యూజియం అన్ని వయసుల వారికి ఒక అద్భుతమైన అనుభూతిని అందిస్తుంది. కుతూహలంగా, అభిమానం కోసం లేదా ఫోటో కోసం వచ్చినా, మేడమ్ టుసాడ్స్ మ్యూజియం ప్రతి సందర్శకుడికి మరపురాని అనుభవాన్ని ఇస్తుంది. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.